ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 1, 2, 3 అధ్యాయాల్లోని రెండవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సూత మహర్షి ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు. శ్రీమద్దేవి భాగవతము అన్నింటికంటే ఉత్తమమైంది, పవిత్రమైన పురాణంగా అది అంగీకరించబడింది. దీనిలో 18,000 శ్లోకాలున్నాయి. ఇది సంస్కృత భాషలో రచింపబడింది. వేదవ్యాసుడు 12 స్కందములతోటి దీన్ని శోభిల్ల చేశాడు. ఈ పురాణాల్లో 318 అధ్యాయాలున్నాయి. ప్రథమ స్కందంలో 20 అధ్యాయాలున్నాయి. ద్వితీయంలో 12 అధ్యాయాలున్నాయి. తృతీయంలో 20 అధ్యాయాలున్నాయి. చతుర్థములో 25 అధ్యాయాలున్నాయి. పంచమంలో 35, షష్టమమున 31, సప్తమంలో 40, అష్టమంలో 24, నవమంలో 50, దశమంలో 13, ఏకాదశలో 24, ద్వాదశ స్కందంలో 14 అధ్యాయాలున్నాయి. ఈ పురాణంలోని అధ్యాయాలలో 18,000 శ్లోకాలున్నాయని మహాత్ములు చెప్పారు. పురాణ విషయకములకు సర్గ, ప్రతిసర్గ, వంశము, వంశానుకీర్తనము, మన్వంతర వర్ణన అనే 5 లక్షణాలతోటి ఇది సుశోభితమై ఉంటుంది. నిర్గుణమైనది, సదా విరాజమానమై ఉంటుంది. సమస్తమునందు కూడా వ్యాపించి ఉన్నది. వికారములెప్పుడు కూడా లేంది. శివస్వరూపిణి, యోగుల చేత చెప్పబడింది. సమస్తాన్ని కూడా ధరిస్తుంది. తురీయావస్థలో ఉంటుంది. ఆ భగవతి సత్వ, రజ, తమోగుణ శక్తులు స్త్రీయాకారమునందు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి రూపంలో ప్రకటమయ్యాయి. ప్రపంచము యొక్క అస్తవ్యస్తను తొలగించడానికే ఈ దేవి అవతరించింది. దీనినే శాస్త్రజ్ఞులు సర్గ అంటారు. మొదటిదైన సర్గ అంటారు. సృష్టి, స్థితి, సంహారక కార్యాలను నిర్వహించటానికి బ్రహ్మ, విష్ణువు, రుద్రరూపాలలో ఆ ఆద్యాశక్తియే ప్రకటితురాలయ్యింది. దీనినే రెండవదైన ప్రతిసర్గ అంటారు. చంద్రవంశపు రాజుల, సూర్యవంశపు రాజుల ఉపాఖ్యానములు కలది. హిరణ్యకశిపుడు మొదలైన దైత్యుల ప్రసంగ వర్ణనలు కలది వంశ అంటారు. మూడవదైన వంశ అని అంటారు, వంశమని. స్వయంభవు మొదలుగా గల ప్రముఖుల మనువుల వర్ణన, వారి కాల నిర్ణయము మన్వంతరం అనే పేరుతో ప్రసిద్ధి వహించింది. నాలుగవదైన మన్వంతర అనే పేరుతో, మన్వంతరము అనే పేరుతో ప్రసిద్ధి వహించింది.
ఆ మనువుల వంశ పరంపరను విశదంగా వర్ణించేదే ఐదవదైన వంశానుచరిత అయింది. ఈ ఐదు లక్షణాలతోటి ఈ పురాణము శోభిల్లుతూ ఉంటుంది. మహానుభావుడైన వ్యాసుడు 1,25,000 శ్లోకాలతో రచించిన మహాభారతము ఇతిహాసము అనబడింది. ఈ ఐదు లక్షణములు మహాభారతములో కూడా ఉన్నాయి. వేదములు 4, ఐదవది మహాభారతము. దీనిని వేదముతో సమానంగా పరిగణించారు. శౌనకుడు ఇంకా ఇలా అడుగుతున్నాడు, సూత మహర్షి, మీరు సర్వజ్ఞాన సంపన్నులు. పురాణములు ఎన్ని, వాటిలో ఎన్ని శ్లోకాలున్నాయి? దీనిని మేము వినాలి అనుకుంటున్నాము. కృపాదృష్టితోటి విస్తృతముగా చెప్పండి. మేము కలియుగమునందలి దుష్కృత్యాలకి భయపడి నైమిషారణ్యంలో నివసిస్తున్నాము. బ్రహ్మ తన మనస్సుతోటి ఒక చక్రాన్ని నిర్మించి మాకిచ్చాడు. మీరు దీనిని ఆశ్రయించండి. ఈ చక్రము వెంట వెళ్ళండి. ఎక్కడ పడిపోతుందో అది పవిత్రమైన స్థలమవుతుంది. అందు కలియుగ ప్రభావం ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి సత్యయుగము వచ్చే వరకు కూడా మీరక్కడనే ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు మేము బ్రహ్మ ఆజ్ఞను శిరసావహించి ఆ మాటలను విని సకల దేశములను చూసే కోరికతోటి వెంటనే బయలుదేరాము. ఇక్కడకు వచ్చి అందరి ఎదుట ఈ చక్రాన్ని తిప్పాము. దీని యొక్క నేమి పడిపోయిన స్థలము పరమ పావనమైన నైమిషారణ్యమని పిలువబడింది. ఇక్కడ కలి యొక్క పన్నాగములు ఫలించవు. అందువల్ల కలికాలానికి భయపడిన మునులను, సిద్ధులను, మహాత్ములను వెంట తీసుకొని ఇక్కడ నివసిస్తున్నాము. సత్యయుగము వచ్చే వరకు ఏదో ఒక విధంగా కాలాన్ని గడుపుతాము. సూత మహర్షి, అదృష్టవశాన మీ దర్శనం మాకు కలిగింది. ఇప్పుడు మీరు వేద సంబంధమైన పావన పురాణగాథలను చెప్పండి. మమ్ములను కృపచూపండి. సూత మహర్షి, మీ బుద్ధి ఎంతో విలక్షణమైంది. అందరూ కూడా మీ ముఖారవిందము నుండి కథ వినటానికి ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు మాకు వేరొక పని లేదు. మేము మనస్సును ఏకాగ్రతము చేసుకున్నాము. మీరు చాలా కాలం ఇక్కడే ఉండండి. దుఃఖములు బాధలు ఎప్పుడు కూడా మీ దరిదాపులకు రావు. ఇప్పుడు పుణ్యప్రదము శుభప్రదమైన దేవీ భాగవతమును దయతో వినిపించండి. దీనిలో ధర్మార్థ కామములు అనడి పురుషార్థాలు మూడు కూడా విస్తృతంగా వర్ణించబడ్డాయి. బ్రహ్మ విద్య కూడా చెప్పబడింది. అది తెలుసుకుంటే మోక్షం కూడా సులభమవుతుంది. సూత మహర్షి, మునివరుడగు వ్యాసుని ముఖారవిందము నుండి వెలువడిన ఈ పరమ పావన గాథ మనస్సును ముగ్ధము చేస్తున్నది. దీనిని విని కూడా మా చెవులకు తృప్తి తీరటం లేదు. దీనిలో సమస్త గుణములు ఉన్నాయి. సమస్త జగత్తును సృష్టించే భగవతి జగదంబిక లీలానాట్యములతో ఈ పురాణము శోభిల్లుతున్నది. ఆ ప్రభావముతో పాపములన్నీ కూడా నశించిపోతాయి. ఆ పరమ పవిత్రమైన అద్భుతమైన భగవతి పేరుతో శోభలొలికే శ్రీమద్దేవి భాగవతం అనే పేరుగల పురాణాన్ని దయతో మాకు వినిపించండి అని శౌనకాది మునులు సూత మహర్షిని కోరుకుంటారు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మునివరులారా వినండి. సత్యవతి నందుడగు వ్యాసుని ముఖారవిందము నుండి నేను వినిన పురాణములనన్నింటినీ మీ ఎదుట వర్ణిస్తాను. పురాణములు 18 ఉన్నాయి. మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భవిష్య పురాణము, భాగవత పురాణము, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, వామన పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము, వారాహ పురాణము, అగ్ని పురాణము, నారద పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, స్కంద పురాణమని వీటి పేర్లు. మొదటిది అయిన మత్స్య పురాణంలో 14,000 శ్లోకాలు ఉన్నాయి. ఎంతో అద్భుతమైన మార్కండేయ పురాణంలో శ్లోకాల సంఖ్య 9,000. భవిష్య పురాణం యొక్క శ్లోక సంఖ్యను తత్వదర్శకులకు మునులు 14,500 చెప్పారు. పుణ్యప్రదమైన శ్రీ భాగవతమునందు 18,000 శ్లోకాలు ఉన్నాయి. బ్రహ్మపురాణములో శ్లోకాల సంఖ్య 10,000. బ్రహ్మాండ పురాణంలో 12,100. బ్రహ్మ వైవర్త పురాణంలో 18,000 శ్లోకాలతో పరిపూర్ణమైంది. శౌనక, వామన పురాణంలో 10,000, వాయు పురాణంలో 14,500 శ్లోకాలు ఉన్నాయి. విష్ణు పురాణము, వరాహ పురాణము ఎంతో విచిత్ర గ్రంథాలు. వాటి యందు క్రమంగా శ్లోకాల సంఖ్య 23,000, 24,000 ఉన్నాయి. అగ్ని పురాణంలో 16,000 శ్లోకాలున్నాయి. నారద పురాణము 25,000 శ్లోకాలతోటి సంపన్నమై ఉన్నది. పద్మపురాణము విస్తృత వర్ణనలతో 55,000 శ్లోకాలతోటి సమాప్తమైంది. లింగ పురాణంలో 11,000 శ్లోకాలున్నాయి. గరుడ పురాణమును భగవంతుడగు విష్ణువే చెప్పాడు. దాని అందలి శ్లోక సంఖ్య 19,000. కూర్మ పురాణములో 17,000 శ్లోకాలున్నాయని చెప్తారు. పరమ అద్భుతమైన స్కందపురాణ శ్లోక సంఖ్య 81,000. పాపరహితులైన మునివరులారా, ఈ విధంగా పురాణాలను వాటి సంఖ్యను నేను విశదంగా చెప్పాను. ఉపపురాణములు ఇంకా మిగిలిన విషయాల గురించి సూత మహర్షి శౌనకాది మునులకు చెప్పటము ఇంకా తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.